బొడ్డు అశోక్ సారథ్యంలో నడుస్తున్నటువంటి MANUKOTA TIMES 2 వసంతాలు పూర్తి చేసుకొని మూడో వసంతంలోకి అడుగుతున్న సందర్భంగా వారికి, వారి సిబ్బందికి, ప్రేక్షకులకు శుభాకాంక్షలు చెప్తున్నాం. ఈరోజు మూడో వార్షికోత్సవం సందర్భంగా పేదలకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం చాలా గర్వించదగ్గ విషయము. ఇలాంటి సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ మరిన్ని చేస్తూ ముందుకు సాగుతూ నూతన ఒరవడితో ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ ఛానల్ను అభినందిస్తున్నాను. అలాగే ఈ నేటి సమాజంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, అకృత్యాలు, అక్రమాలు ఏవైతున్నాయో వాటితో పాటు సమాజానికి ఉపయోగపడేటువంటి సమాహితమైనటువంటి మెసేజ్ని ఇచ్చేటువంటి వార్తలను అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ మూడో వసంతం లోపల ఇలాంటి వాటికి తావివ్వాలని తప్ప మరేలాంటి వాటి తావివ్వకుండా ముందుకు సాగిపోవాలని చెప్పేసి యాజమాన్యం బొడ్డు అశోక్ గారికి, వారి సిబ్బంది యాకంద గారికి, మరి ప్రేక్షక మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు. మీ చంద్ర శ్రీనివాస్, CS9 media, Mahabubabad, Telangana digital media journalist union.
Times news channel వీక్షకులకు నమస్కారం. మా ఛానల్ 2 వసంతాలు పూర్తి చేసుకొని మూడో వసంతంలోకి అడుగు పెడుతున్నాం. ఇంతవరకు మమ్మల్ని ఎంతో ఆదరించారు. కొంత కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ ఛానల్ పెట్టాం. ఎట్లా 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 అనే పరిస్థితిలో ఉండి ఇప్పటి వరకు మమ్మల్ని మీరు ఎంతో ఆదరించినారు. ఇక ముందు కూడా మా ఛానళ్ళు మీరు ఆదరించి సబ్స్క్రైబ్స్ ఎక్కువ పెంచి మంచి ఆదరణ ఇవ్వగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.